Hi, welcome to my channel Nag Vlogs. ఒక వ్యక్తి తన భార్యను చంపాడని జైలు శిక్ష విధించబడింది. ఒక సంవత్సరం ఎనిమిది నెలలు జైల్లో గడిపాక ఆ భార్య బ్రతికే ఉందని బయటపడింది. అసలు ఏం జరిగింది? ఆ భర్త తన సొంత భార్యను హత్య చేసిన కేసులో అరెస్ట్ అయ్యాడు. దాదాపు ఒకటిన్నర సంవత్సరాలు జైల్లో గడిపిన తర్వాత అతను తన భార్య బ్రతికే ఉందని తెలుసుకున్నాడు. భార్యను చంపినందుకు భర్త రెండు ఏళ్లుగా జైల్లో ఉన్నాడు. ఒకరోజు ఆమె తన ప్రేమికుడితో కలిసి హోటల్కి వెడుతుండగా ఓ స్నేహితుడు చూశాడు. నేను ఏ నేరం చేయలేదు, అయినప్పటికీ రెండేళ్లు జైల్లో గడపాల్సి వచ్చింది. నా నుదుటిపై తప్పుడు కళంకం కట్టారు. నా గౌరవం దెబ్బతింది. సమాజం నన్ను ద్వేషంతో చూసింది. ప్రభుత్వం నాకు ఐదు కోట్ల పరిహారం ఇవ్వాలి. తప్పు చేసి నా జీవితాన్ని నాశనం చేసిన పోలీసు అధికారులపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. తన భార్యను చంపాడనే తప్పుడు ఆరోపణపై ఒక సంవత్సరం ఎనిమిది నెలలు జైల్లో గడపవలసి వచ్చిన కురుబర సురేష్ మాటలు ఇవి. రెండు వేల ఇరవై సంవత్సరంలో కర్ణాటకలోని మైసూర్లో నివసించే కురుబర సురేష్ భార్య మల్లిగే అకస్మాత్తుగా అదృశ్యమవడంతో కథ ప్రారంభమవుతుంది. సురేష్ తన భార్య కోసం చాలా వెతికాడు. కానీ ఆమె కనిపించకపోవడంతో అతను పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు మల్లిగే కోసం వెతకడం ప్రారంభించారు. కొన్ని రోజుల తర్వాత బేతార్పుర ప్రాంతంలో ఒక మహిళ అస్థిపంజరం కనిపించింది. సమగ్ర దర్యాప్తు నిర్వహించకుండానే ఆ అస్థిపంజరం మల్లిగదేనని భావించి సురేష్ను అరెస్ట్ చేసి ఆమె హత్యకు పాల్పడ్డాడని ఆరోపించారు. పోలీసులు అస్థిపంజరాన్ని డిఎన్ఏ పరీక్ష కోసం పంపి మల్లిగే తల్లి నుండి రక్త నమూనాలు తీసుకున్నారు. కానీ డిఎన్ఏ నివేదిక రాకముందే పోలీసులు తొందరపడి కోర్టులో తుది ఛార్జ్షీటు దాఖలు చేశారు. ఛార్జ్షీట్లో మల్లిగేను ఆమె భర్త సురేష్ హత్య చేశాడని పోలీసులు పేర్కొన్నారు. తరువాత డిఎన్ఏ పరీక్ష నివేదిక వచ్చింది. ఇది అస్థిపంజరం మల్లిగదే కాదని స్పష్టం చేసింది. అయినప్పటికీ పోలీసులు తమ వైఖరికి కట్టుబడి ఉన్నారు. సురేష్ను జైల్లో ఉంచారు. మల్లిగే తల్లి గ్రామస్తులు వాంగ్మూలం తీసుకోవాలని పోలీసులను కోరారు. కోర్టులో అందరు సాక్షులు మల్లిగే బతికే ఉందని, ఆమె ఎవరితోనో పారిపోయిందని ఒకే మాట చెప్పారు. కోర్టు పోలీస్ ఛార్జ్షీట్ను కొట్టివేసింది. మల్లిగే అస్థిపంజరం కనిపించలేదని, డిఎన్ఏ పరీక్షలో కూడా ఎటువంటి ఆధారాలు లేవని పేర్కొంటూ సురేష్ కోర్టులో డిశ్చార్జ్ దరఖాస్తు దాఖలు చేశాడు. కానీ కోర్టు ఈ దరఖాస్తును తిరస్కరించి ప్రశ్నలు లేవనెత్తింది. కానీ పోలీసులు ఆ అస్థిపంజరం మల్లిగదేనని, హత్య సురేష్ చేశాడని దృఢంగా తేల్చుకున్నారు. అందువలన ఎటువంటి బలమైన ఆధారాలు లేకుండా ఇరవై నెలలు జైల్లో గడపాల్సి వచ్చింది సురేష్. అయితే తరువాత కేసు పెద్ద మలుపు తిరిగింది.
సురేష్ స్నేహితుడు అతని భార్యను తన ప్రియుడితో కలిసి హోటల్కు వెళ్ళడాన్ని గమనించి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని మల్లిగేను పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లారు. మల్లిగే బ్రతికే ఉందని స్పష్టమైంది. పోలీసుల నిర్లక్ష్యాన్ని చూసిన కోర్టు సురేష్ను గౌరవంగా నిర్దోషిగా ప్రకటించింది. అలాగే సురేష్కు లక్ష రూపాయల పరిహారం చెల్లించాలని హోంశాఖను ఆదేశించింది. ఈ తప్పుడు దర్యాప్తుకు కారణమైన పోలీసు అధికారులపై చర్యలు తీసుకోవాలని కూడా కోర్టు పేర్కొంది. ఇరవై నెలలు జైల్లో గడిపిన ఈ జీవితం తన గౌరవాన్ని, సామాజిక స్థితిని పూర్తిగా నాశనం చేసిందని సురేష్ చెబుతున్నాడు. సురేష్ బాధతో పోలిస్తే అతనికి లక్ష రూపాయల పరిహారం ఏమీ కాదు. తన జీవితాన్ని తిరిగి గాడిలో పెట్టడానికి అతను ఐదు కోట్ల పరిహారం డిమాండ్ చేస్తున్నాడు. అలాగే తన జీవితాన్ని నాశనం చే అయ్యేందుకు తప్పుడు దర్యాప్తుతో కారణమైన పోలీసు అధికారులను శిక్షించాలని అతను కోరుకుంటున్నాడు. ఇదండి మన దేశంలో జరుగుతున్నది. నిరపరాధులను కూడా శిక్షిస్తున్న ఈ సమాజం, ఈ పోలీస్ వ్యవస్థ తెలుసుకోవలసిన విషయం ఇది.